హాయ్ అండి, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ డిష్ మీకు చూపిస్తున్నానండి. అదేంటంటే మట్టి కుండల్లో తాటి కల్లుతో చికెన్ పులుసు అండి. ఇదేంటి వింతగా ఉంది అనుకుంటున్నారా? అయితే నా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మట్టి కుండ అండి ఇది. ఈ కుండలో నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి నేను ఇక్కడ. కరివేపాకు వేసుకున్నానండి. ఇది నైట్ టైం అండి, కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉండే. ఊర్లో కదండి, ఊర్లో అయితే ఇలానే ఉంటుంది. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లోనండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. మట్టి కుండలో చికెన్, తాటికల్లుతో చికెన్ పులుసు అండి. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేసాము. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. అసలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి నేను ఇక్కడ. అంటే ఊర్లో అయితే చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫ్రెష్ కళ్ళు అండి అది. కళ్ళు అల్లం వెల్లిపాయలు ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నానండి నేను. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఆ వెల్లిపాయల పచ్చి వాసన కొంచెం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నేను చికెన్ వేసుకుంటున్నానండి. నాటుకోడి పులుసు అండి ఇది. తాటి కళ్ళుతో చేసిన నాటుకోడి పులుసు అండి. చాలా బాగుంటుందండి అసలు. ఎంత బాగా అంటే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కళ్ళు అంటేనే ఆమడ దూరంలో ఉరుకుతారండి వాళ్ళు, చీ అనుకుంటా. అసలు కర్రీ చూసి ఎంత బాగా తిన్నారంటే చాలా ఇష్టంగా తినేసారండి పిల్లలు కూడా. ఇదిగో ఒక టమాటో తీసుకొని నేను కట్ చేసి వేసుకున్నానండి. టమాటాలు అనేది ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనము కళ్ళు అనేది పోసుకుంటాం కదా చికెన్లో. సో దానికోసమని నేను జస్ట్ ఓన్లీ 1 టమాటాని వేసుకున్నానండి ఇక్కడ. కారం పొడి అండి. కారం అనేది కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఇప్పుడు కళ్ళు పోసుకోవాలి కదా. కళ్ళు అనేది మనం అప్పటికప్పుడే తెచ్చిన ఫ్రెష్ కళ్ళు అయితే ఉండకూడదండి. ఫ్రెష్ కళ్ళు అయితే ఏమవుతుందంటే కొంచెం తీపిగా తీయగా అనిపిస్తుందండి. అదే మేమైతే మార్నింగ్ తెచ్చుకున్నామండి. అంటే అది మా చెట్టు నుంచి తీసుకొచ్చిన కళ్ళేనండి అది. కల్తీ ఉండదు ఆ కళ్ళు. మార్నింగ్ తెచ్చిన కళ్ళు ఈవినింగ్ వరకు మనం బయటనే పెట్టినాం అనుకోండి, ఈవినింగ్ వరకు ఆ కళ్ళు అనేది కొంచెం పుల్లగా అయిపోతుందండి. ఆ కళ్ళుతో చేస్తేనే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఇలా టమాటాలు మగ్గిన తర్వాత కళ్ళు హాఫ్ లీటర్ కళ్ళు పడిందండి మాకు. అంటే 1 కేజీ చికెన్ అండి ఇది. 1 కేజీ చికెన్కి హాఫ్ లీటర్ కళ్ళు పోసుకున్నానండి నేను ఇక్కడ. అంటే మేము చాలామంది ఉన్నామండి కాబట్టి కొంచెం పులుసుగానే చేసుకున్నాను. లేదు చిక్కగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, కానీ పులుసు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మాకైతే పులుసే చాలా బాగుండేనండి టేస్ట్ అనేది. ఇక్కడైతే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా ఇలా కళ్ళు కొంచెం కళ్ళు పోసుకొని అందులో మిక్స్ చేసి వేసుకున్నానండి నేను ఇప్పుడు. మీరు కూడా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మేమైతే జొన్న రొట్టెలు కాంబినేషన్లో తిన్నామండి. అసలు ఎంత బాగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది టేస్ట్ అనేది. అంటే అన్నంలోకైనా చపాతీలోకైనా బాగానే ఉంటుందండి టేస్ట్ అనేది. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, తీపి తీపిగా చాలా బాగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, అంతేనండి అయిపోయింది. ఇంకా దించేసుకోవాల్సిందే. ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తున్నానండి. అంటే చాలా వరకు చాలామంది అండి ఎలా చేస్తారంటే జొన్న రొట్టెల్ని, ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, చపాతీ కర్రతో చేసి ఇలా సింపుల్గా అయిపోతుంది చపాతీ కర్రతో, మళ్ళీ ఇలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నారండి. కానీ జొన్న రొట్టెలు అనేది అంత సింపుల్గా రాదండి, అది చాలా కష్టము చేసుకోవాలంటే. ఎందుకంటే రొట్టెలు అనేది విరిగిపోతూ ఉంటాయండి. చపాతీ కర్రతో చేయనికి అస్సలు వీలు కాదండి. అలా చేసే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం జొన్న పిండిలో బియ్యం పిండి వేస్తారండి. బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసి కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయడం వలన మనకు రొట్టె అనేది కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తుందండి. కానీ మేమైతే అలా కాదండి, ఇది ప్యూర్ జొన్నలండి. ఇందులోకి ఇంకా మేము రాగులు వేసి పిండి పట్టించుకున్నామండి. ఇలా అయితేనే మనకి హెల్తీకి, ఇప్పుడు మనం హెల్తీగా తినాలంటే ఇది కదండి అసలు హెల్తీ. ఇప్పుడు చాలా వరకు ఎలా చూపిస్తారంటే చపాతీ కర్రతో కూడా జొన్న రొట్టెలు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అని చూపిస్తారండి. కానీ అంత సింపుల్గా చపాతీ కర్రతో అయితే మనము జొన్న రొట్టెల్ని చేసుకోలేమండి, చాలా కష్టము చపాతీ కర్రతో. అసలు చేయితో మెల్లగా ఒత్తుతేనే అసలు రొట్టెలు అనేది విరిగిపోతూ ఉంటాయండి.
కానీ చపాతీ కర్రతో ఇంత సింపుల్గా ఎలా చేస్తారని నేను అనుకునేదానండి. కానీ అంత సింపుల్గా కాదండి. కావాలంటే మనం చిన్న చిన్నగా చేసుకోవచ్చు రొట్టెలు అనేవి, కానీ ఈ సైజులో మాత్రం అస్సలు రావండి చపాతీ కర్రతో రొట్టెలు. మీరు ఈ జొన్న రొట్టెలు అనేది వెయిట్ లాస్కైనా కానీ షుగర్ ఉన్న వాళ్ళకైనా కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఇలా చేసుకొని తినడం వలన. మనకు రొట్టెలు అనేది విరిగిపోకుండా ఉండాలన్నా, హెల్త్కి మంచి మంచి కాంబినేషన్ ఉండాలన్నా, మంచిగా ఉండాలన్నా కానీ మనం జొన్నల్లో కొంచెం రాగులు వేసుకొని పిండి పట్టించుకోవాలండి. రొట్టెలు కూడా విరగకుండా మంచిగా ఉంటాయండి. ఇలా రొట్టెలు అనేది విరిగిపోతాయని చాలా వరకు బియ్యం వేసి పిండి పట్టిస్తారండి. కానీ అది హెల్త్కి మంచిదని ఎలా అవుతుందండి? అందులో ఎలాగో మనం బియ్యం వేసేస్తాం కదా. మేమైతే ఇప్పుడు మాకు వచ్చు కాబట్టి మేము ఇలా చేయితో ఇలా మెల్లగా తీసి వేసేస్తామండి విరిగిపోకుండా. కానీ అలవాటు లేని వాళ్ళైతే ఇలా చేయితో తీయడం కష్టంగానే ఉంటుందండి. అలాంటప్పుడు అదే మనం ఏదైనా అన్నం వండుకునే గిన్నెలు అవి ఉంటాయి కదండి, దాని మీదకి మనం మూత పెడతాం కదా, ఆ మూతతో మనం మెల్లగా తీసుకోవచ్చండి. అంతేనండి, అయిపోయింది రొట్టె. ఇంకా నాటుకోడి పులుసు అండి ఇది. చాలా బాగుందండి అసలు రొట్టెతో తింటే ఎక్సలెంట్ అనిపించింది. మా పిల్లలు ఇష్టంగా తిన్నారు. Thank you everyone.